శ్రీమాత్రే నమః. ఆడపిల్లను పుట్టింటికి పిలిచి వడిబియ్యం ఎందుకు పోస్తారు? పెళ్ళై అత్తగారింటికి వెళ్ళిన అమ్మాయిల్ని ఐదేళ్లకోసారి పుట్టింటికి పిలిచి వడిబియ్యం పోసే సాంప్రదాయం చాలా చోట్ల కనిపిస్తుంది. పెళ్లి కారణంగా అప్పటి వరకు పుట్టింట్లో పెరిగిన ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులకు, తోడబుట్టిన వారికి దూరంగా వెళ్ళిపోయి అత్తవారింట్లో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఆ అమ్మాయికే కాదు, ఆమెను కన్నా తల్లిదండ్రులకి కష్టమే. ఈ దూరాన్ని తగ్గించి ఆడపిల్లకు పుట్టింటితో బంధం ఎప్పటికీ మిగిలి ఉండాలనే ఆలోచనతోనే ఈ వడిబియ్యం సాంప్రదాయం తెచ్చారు. అమ్మాయిని ఈ సందర్భంగా పుట్టింటికి పిలిచి మనసారా ఆశీర్వదించి
ఆమెకి ఇష్టమైన దుస్తులు, పసుపు కుంకుమలు పెట్టే ఈ క్రతువు అటు అమ్మాయికి.
ఇటు తల్లిదండ్రులకి ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రీమాత్రే నమః.